హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నువ్వుల పచ్చడి చేయబోతున్నాము. ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. నువ్వుల్లో చాలా కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో పుదీనా పుదీనా పచ్చడి కానీ నువ్వుల పచ్చడి తింటే ఇలాంటి పచ్చళ్ళు మధ్య మధ్యలో తింటూ ఉంటే మన నాలికకు చాలా బాగుంటుంది. అండ్ మనకు ఆకలి వేయకపోవడం ఇలాంటివి ఉన్నా సరే చాలా హెల్త్ అనేది అప్పుడప్పుడు మధ్యలో తింటుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ కొద్దిగా చింతపండు నేను నానబెట్టేసుకున్నాను. అండ్ టమాటోస్, పచ్చిమిరప మిరపకాయలను కూడా కడిగి కోసి పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు ఇందులో ప్యాన్ అనేది వేడి చేసి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మనకు కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది, నువ్వుల పచ్చడి కదా, నువ్వులను ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను ఇక్కడ యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ నువ్వుల పచ్చడి వచ్చేసి మొత్తం కారం, పచ్చి కారంతోనైనా చేసుకోవచ్చు, ఎర్ర కారంతోనైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఈ రెండు టూ రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను తీసేసుకొని ఇక్కడ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ నువ్వులు ఫ్రై సిమ్లో పెట్టే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే చిటపటలాడుతూ చిమ్ముతాయి కాబట్టి కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ మధ్య మధ్యలోనే మీకు చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవ్వకూడదు కదా, అందుకోసం అని చెప్పేసి మధ్య మధ్యలో చూపిస్తున్నాను. నువ్వులు బాగా ఫ్రై అయ్యాక సపరేట్ చేసి పెట్టేసుకుందాం. ఈ నువ్వుల పచ్చడిలో వెల్లుల్లిపాయ, ఏ పచ్చడి చేసినా వెల్లుల్లిపాయ చాలా మెయిన్ రోల్ అన్నమాట. వాటితోటే మనకు ఆ స్మెల్ అనేది, టేస్ట్ అనేది, ఇంకా వెల్లుల్లిపాయ కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. వెల్లుల్లిపాయ యూస్ చేయండి. నాకు వచ్చేసి ఇక్కడ వెల్లుల్లిపాయ లేదు కాబట్టి నేను వెల్లుల్లిపాయ లేకుండానే ఇక్కడ పచ్చడి చేస్తున్నాను. మీరు మాత్రం వెల్లుల్లిపాయ మీ దగ్గర ఉంటే కంపల్సరీ వేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు తింటే చాలా హెల్త్కి అండ్ నాలుక కూడా చప్పపడిపోయినా సరే తింటుంటే ఆ నాలుక కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ ఏ మటన్లు చికెన్లు ఏవి లేకున్నా సరే పచ్చడి ఉంటే మాత్రం చాలా బాగా తినేయచ్చు అన్నమాట. ఇంట్లో ఎవరికైనా జ్వరం కానీ తినబుద్ధి కాకపోవడం, కొద్దిగా నీరసంగా ఉన్నా సరే ఇలాంటి పచ్చళ్ళు తినడం వల్ల మనకు హెల్త్కి ఏదో ఎనర్జీ దొరికినట్టు అనిపిస్తుంది అనమాట. అందులోనే నువ్వులు కాల్షియం కాబట్టి చాలా మంచిది, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. అండ్ పుదీనా పచ్చడి కూడా చాలా ఇదండి. ఆకలి మనకు ఆకలి కాకపోయినా సరే పుదీనా పచ్చడి చేసుకుంటే చాలా ఆకలి వేస్తుంది. అండ్ కొత్తిమీర పచ్చడి ఇలా చెప్పుకుంటూ పోతే అన్నిటితోటి పచ్చళ్ళు చేయొచ్చు అనమాట. చింతపండు పచ్చడి, పల్లీల పచ్చడి, టమాటో పచ్చడి, ఇలా ఎన్ని చేసుకున్నా సరే అన్నీ చేసేసుకోవచ్చు అన్నమాట. నువ్వులు బాగా ఫ్రై అయిపోగానే సపరేట్ చేసుకొని చల్లార్చడానికి పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ నువ్వులను సపరేట్ చేసి చల్లారడానికి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా ధనియాలను వేస్తున్నాను. ధనియాల ఆప్షనల్ అండి, నా దగ్గర కొత్తిమీర లేకుండే అనమాట. కొత్తిమీర కూడా వేయాలి ఇందులో, అందుకని చెప్పేసి నేను కొత్తిమీరకు బదులు ధనియాలు వేస్తున్నాను. ఈ జీలకర్ర ధనియాలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటిని కూడా చల్లార్చడానికి పక్కన పెట్టేసుకుందాం. ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్ పైన పెట్టండి, సిమ్ టు మీడియం, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ సిమ్లోనే పెట్టేసి ఫ్రై చేసేస్తున్నాను, ఎందుకంటే చాలా మాడిపోతే మాడిపోయిన స్మెల్ వస్తుందన్నమాట. ఇలా సిమ్లో పెట్టేసి, ఇది ప్యాన్ వచ్చేసి నాన్ స్టిక్ కాబట్టి ఇలా కలుపుతూ ఉంటే కలపడానికి రావట్లేదు, అందుకనే మధ్య మధ్యలో ఇలా షేక్ చేస్తుంటే మంచిగా ఈవెన్గా ఉందన్నమాట. అంత లెవెల్గా స్ప్రెడ్ అయిపోయి మంచిగా ఫ్రై అయిపోతూ ఉంటుంది. మనం చేత్తోనే జస్ట్ ఇలా అంటే సరిపోతుంది. అండ్ స్పూన్తో చూడొచ్చు, ఎంత బాగా తిప్ప తిప్పినా సరే అది రావట్లేదు అనమాట, ఎందుకంటే నాన్ స్టిక్ కదా అది. చేత్తో ఉప్పుతేనే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని కూడా సపరేట్లీ అందులోనే నువ్వుల దాంతోనే చల్లార్చడానికి పెట్టేసుకుందాం. అదే ప్యాన్లో ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూస్తాం. నా స్టైల్లో మీరు ఒకసారి చేసి చూడండి. ఒకవేళ మీరు ఇంతకంటే బాగా చేసినా సరే నాకు కామెంట్ చేయండి. నేను మీ దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకుంటాను. నేను సింపుల్ వేలోనే చేస్తానండి ఏదైనా సరే. ఇంట్లో ఉన్న వాటితోటి నేను ఎక్కువ మసాలాస్ అలాంటి సోడాస్ ఇవన్నీ ఏమీ యాడ్ చేయను. ఏది టిఫిన్ చేసినా సరే, ఇడ్లీ దోశ వడ ఏది చేసినా సరే సోడా కూడా వేయనండి. అయినా కూడా చాలా బాగా పొంగుతాయి, టేస్టీగా ఉంటాయి. అన్నీ న్యాచురల్గా చేయడానికే ట్రై చేస్తాను. నాకు కెమికల్స్ కానీ అలాంటి ఇలాంటివి నచ్చవన్నమాట. నేను మీకు కూడా హెల్త్కి సంబంధించింది కాబట్టి మీకు కూడా అలాగే అడ్వైస్ ఇస్తాను. అడ్వైస్ అనేది మనకు మంచి అయితే మనం తీసుకోవాలండి. నలుగురు చెప్పేది వినాలి, మనకు అందులో చెప్ తెలిసిన మంచిని మాత్రమే మనం గ్రహించాలి. ఒకవేళ చెడు ఉంటే దాన్ని వదిలేసేయాలన్నమాట. కొద్దిగా నూనెను వేసేసుకొని ఉప్పును వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు చిటపటలాడకుండా మన మీద పడతాయి కదా, అందుకన్నమాట. అయితే ఇక్కడ ఫస్ట్ వెల్లుల్లిపాయలు కూడా తీసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు నా దగ్గర లేవండి. వెల్లుల్లిపాయలు మాత్రం ప్రతి పచ్చళ్ళని మరీ మరీ చెప్తున్నాను, చాలా ఎంత వేసుకుంటే అంత మంచిదన్నమాట. ఆకలి వేస్తుంది అండ్ ఆ స్మెల్కే మనకు ఎంతో కొన్ని వాసనకే మనకు కడుపు నిండిపోతుంది అనమాట. ఆకలి కాకపోయినా ఆకలి వేసినట్టు అనిపిస్తుంది. వెల్లుల్లి చాలా మంచిదన్నమాట. వెల్లుల్లిని మీరు ఎక్కువ శాతం యూజ్ చేయండి. అయితే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఫ్రైలో నూనెలో ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా దానిపైన ఉన్న పొట్టంతా కొద్దిగా స్మూత్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో చూస్తున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ అవ్వద్దు కదా, ఆల్రెడీ నేను లెంత్ అయిపోతుందని చెప్పేసి మధ్య మధ్యలోనే చూస్తున్నాను. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోనే టమాటోస్ని వేసేస్తున్నాను. ఇవి ఎనిమిది నుంచి పది టమాటాలను తీసేసుకున్నాను. మీకు ఎంత పచ్చడి కావాలంటే అంత పచ్చిమిరపకాయల క్వాంటిటీ, టమాటోస్ క్వాంటిటీ అనేది పెంచేసుకోండి. అండ్ చింతపండు కూడా నేను ఇక్కడ కొద్దిగానే నానబెట్టాను, ఎక్కువ పులుపు తీసుకోను కదా. ఈ డబ్బాల గురించి నేను ఆల్రెడీ మీకు వీడియో చేశానండి. ఇలా తీసుకోవడం వల్ల నాకైతే చాలా బెనిఫిట్ అనమాట. నేను ఒకేసారి మూత తీయడం వల్ల ఉప్పు, కారం, పసుపు ఒక దాంట్లో వేసి పెట్టేసుకున్నప్పుడు నేను సపరేట్ సపరేట్ మూతలు తీయకుండా ఒకటే తీసేసుకుంటే నాకు మూడు ఒకేసారి వేసేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారం అయితే ప్రతి దాంట్లో వేస్తాము. అండ్ పోపు డబ్బాలు కూడా నేను మీకు ముందు చూపిస్తాను. పోపు డబ్బా తీసినప్పుడు పోపు డబ్బాలు కూడా అన్నీ ఒకేసారి పెట్టేసుకోవడం వల్ల మనకు ఆయిల్ మనం పోపు వేసేటప్పుడు నూనె వేడైపోయి ఒకదాని వెనకాల మూతలు వెళ్ళ ఒక్కొక్కసారి తొందరలో మార్నింగ్ హడావిడి ఉంటుంది కదా, మూతలు వెళ్ళక పోపులు మాడిపోయి ఇలాంటి స్ట్రగుల్స్ అనేవి మనం పోయి ఇంట్లో చాలా చూస్తూనే ఉంటామండి మార్నింగ్ టైంలో మెయిన్. ఎందుకంటే పిల్లల స్కూళ్ళు, ఆఫీసులు, జాబ్కి వెళ్ళే వాళ్ళు అన్నీ హడావిడిగా ఒకటే టైంలో ఉంటాయి కదా. అయితే ఇవన్నీ చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఆ డబ్బా అనేది నేను తీసేసుకున్నాను. దానివల్ల అయితే నాకు ఇప్పటికీ చాలా బెనిఫిట్ అండి. ఒకేసారి ఇలా తీసేసే మూత తీసేసాను అనుకోండి, ఆవాలు, జీలకర్ర, ఓమా, కలంజి నేను ఏవేవైతే యూజ్ చేశానో అవన్నీ ఒకే దగ్గర వేసి పెట్టేసుకుంటాను అన్నమాట. అయితే టమా టమాటోస్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కారాన్ని వేసాను. మీరు కావాలనుకుంటే మొత్తం పచ్చిమిర్చి పచ్చిమిర్చితోనైనా చేసేసుకోండి, లేదంటే ఎర్ర కారంతోనైనా చేసేసుకోండి, అది మీ ఇష్టం అన్నమాట. నేను ఇక్కడ కొద్దిగా హాఫ్ హాఫ్ అది కొంచెం ఇది కొంచెం అనేది యాడ్ చేసేసాను. ఇలా మధ్య మధ్యలో మొత్తం ఉడకడానికి ఇవ్వాలండి. కొద్దిగా టమాటోస్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలపాలి. ఇందులో నుంచి ఏవైతే వాటర్ రిలీజ్ అవుతాయో ఆ వాటర్ అంతా కొద్దిగా డ్రై అయ్యేంత వరకు ఇక్కడ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు నేను ఇందులోనే వేసేస్తున్నాను. అసలు ఈ కరివేపాకు మనం పోపులో వేస్తామండి, ఎందుకంటే పోపులో వేసినప్పుడు పిల్లలు వే ఏరేసి పక్కన పెట్టేస్తున్నారనమాట, తినట్లేదు. అదే కరివేపాకు కంటికి చాలా మంచిది కదా. అయితే మిక్సీలో వేసి మనం మిక్సీ పెట్టేసుకు పట్టేసుకున్నాం అనుకోండి, కరివేపాకు అనేది ఇంకా కనిపించదు కదా.
నేను ఈ మధ్య అన్నీ ఇలాగే చేస్తున్నానండి, మీరు ట్రై చేయండి. టమాటా చేసినా ఏది చేసినా సరే ఇలా మిక్సీలో వేయడం వల్ల అవి వాళ్ళు సపరేట్గా ఏరి పరేసేటివి ఏమైనా ఉంటాయి కదా పిల్లలు, వాటిని ఇలా మిక్సీ పట్టి వేసి వాళ్ళకు తినిపిస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి కనిపించవు కదా, కనిపిస్తే వాళ్ళు తీస్తారు, అవి కనిపించినప్పుడు వాళ్ళకి తీసే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఇందులోనే వేసేసి నేను మిక్సీ చేసేస్తున్నాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మొన్న టమాటో కర్రీ చేశాను కదా, ఒకసారి మీరు చూడొచ్చు, చూడని వాళ్ళైతే వీడియోలో టమాటో కర్రీ కూడా ఎంత బాగుందంటే అసలు మీరు నమ్మినా నమ్మకపోయినా చాలా బాగుందన్నమాట టేస్ట్. అయితే ఇలా ఒకటికి రెండు సార్లు మధ్య మధ్యలో కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో మీడియం టు సిమ్ సిమ్లో వచ్చేసి మగ్గడానికి వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లో పచ్చి వాసన అంతా పోయి సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అయితే ఇప్పుడు నానబెట్టిన కొద్దిగా చింతపండు ఉంది కదా, ఆ చింతపండు ఎంతైతే నానబెట్టానో కొద్దిగానే వాటర్ వేసాను. ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసి ఆ మొత్తం డ్రై వాటర్ అంతా డ్రై డ్రై అయిపోయేంత వరకు ఇక్కడ మొత్తం గట్టి పడేంత వరకు ఇక్కడ కొద్దిగా ఆ వాటర్ ఏదైతే ఉందో అదంతా ఆవిరైపోయేంత వరకు మనం ఇక్కడ కుక్ చేసుకోవాలన్నమాట. పచ్చళ్ళు నీళ్ళు ఉండడం వల్ల ఈ పచ్చడి మన టమాటా పచ్చడి ఏదైతే ఉందో అది మురుగు ఏమంటారు పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. నీళ్ళు లేకుండా ఎంత బాగా మనం కుక్ చేసి మిక్స్ చేస్తామో అన్ని రోజులు మనకు ఎక్కువ నిల్వ అనేది ఉంటుంది. ఇలా మొత్తం కొద్దిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని చల్లార్చడానికి పెట్టేసుకుంటున్నాను. ఇది చల్లారేలోపు కొద్దిగా మనం పోపు అనేది ప్రిపేర్ చేసేసుకుందాం, ఎందుకంటే మన టైం వేస్ట్ అవ్వద్దు కదా, అందుకన్నమాట. నేను ఆల్రెడీ ఇది వన్ ఈ టమాటో పచ్చడి కుక్ అయ్యేంత వరకు గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. నేను అన్నం కూర వండేటప్పుడు నా అంట్లు కూడా వెంబటే క్లీన్ అనేది చేసేసుకుంటాను. నేను మళ్ళీ పొయ్యి దగ్గర రానన్నమాట. అన్నం కూర వండేటప్పుడే పొయ్యి దగ్గర ఏ పని ఉన్నా సరే అప్పటికప్పుడు అక్కడ వంట చేసుకుంటూ ఇక్కడ పని అనేది చేసేసుకుంటాను. అలా చేసుకోవడం వల్ల నాకు టైం అనేది చాలా సేవ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ కూడా చేయాల్సి వస్తుంది కదా మధ్య మధ్యలో, ఏదైనా పని ఉన్నా సరే, బట్టలు ఇంట్లో ఇంకా వేరే ఏదైనా పని ఉన్నా సరే అన్నిటిని కలిపి మనం చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ట్రై చేయండి. వంట వండుతూ అవి మధ్య మధ్యలో మనం కలపాల్సి వచ్చినప్పుడు కలిపేసుకుంటూ మిగతా టైంలో వేరే పనులు చేసుకుంటూ మనకు టైం అనేది చాలా ఈజీ సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. నేను మార్నింగ్ టైంలో ఇవన్నీ ఇలాగే చేసేసుకుంటానండి. ఈ పోపు డబ్బా చూడొచ్చండి, ఆవాలు, జీలకర్ర, ఓమా, కలంజి వీటన్నిటిని వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకటేసారి మూత తీసేసి పోపు దినుసులన్నీ వేసేసుకున్నాం అనుకోండి, ఎంత టైం సేవ్ అవుతుంది కదా. మీరు ఇలాంటి డబ్బాలను తీసేసుకోండి. డబ్బా ఇంకా గురించి మరింత తెలుసుకోవాలంటే నా ఛానల్లో ఆల్రెడీ డబ్బా గురించి వీడియో ఉందండి, చూడని వాళ్ళైతే చూడండి. ఇంకా చాలా మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. టైలరింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఈ అన్ని వీడియోస్ నాకు నా ఈ ఛానల్లో మాత్రమే మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అలా క్లిక్ చేసి పెట్టుకోవడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట.
అయితే ఇది కొద్దిగా చల్లారిపోయిందండి. సరే కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఉప్పు కారాన్ని కూడా ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. అయితే ఉప్పు కొద్దిగా తక్కువ ఉంది. మిక్సీ చేసేటప్పుడు ఆ నువ్వులు అవన్నీ కలిపి మొత్తం పచ్చిమిర్చిలో కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా మిక్సీ అయ్యాక తర్వాత ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర, మనం ధనియాలు ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నాం వాటిని కొద్దిగా ఇక్కడ కచ్చా పక్కాగా మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి వచ్చేసి గ్రైండ్ అయిపోయాయి అన్నమాట. ఇందులో వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. పచ్చళ్ళలో వాటర్ అనేది వేయొద్దు. అలా వేయడం వల్ల పచ్చడి నిల్వ ఉండదు అన్నమాట. ఈ టమాటా పచ్చడి మనం ఒకటికి రెండు సార్లు, రెండు మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు తిన్నా సరే అంతే బాగుంటుందన్నమాట. అండ్ పాడవ్వదు. కొద్దిగా వాటర్ క్వాంటిటీ ఉంటే మాత్రం పాడైపోతూ ఉంటుంది. అండ్ ఉప్పు కారం కూడా మంచిగా వేస్తే ఏవి పాడవ్వవు. వీటిని మీరు పచ్చడి అంటారో తొక్కులు అంటారో నాకు మాత్రం అంత తెలీదు, తొక్కనే అంటారు అనుకుంటున్నాను. nuvvula thokku సంథింగ్ ఏదో మీరు మీరు ఎలా పిలుస్తారో అలాగే అనుకోండి. అయితే ఈ మిశ్రమాన్ని అంతా మనం పచ్చిమిర్చి, టమాటోసు అండ్ చింతపండు వేసి మగ్గించి పెట్టేసుకున్నాం కదా, వాటిని అన్నిటిని ఇందులో వేసేసుకొని జార్లో మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. వాటర్ మాత్రం అస్సలు వేయొద్దు. ఇలా మొత్తం వేసేసుకొని ఫైన్గా పేస్ట్ అనేది చేసేసుకోవాలండి. మొత్తం మెత్తగా అస్సలు వాటర్ అనేది వేయకుండా మొత్తం మిక్సీ పట్టేసుకోండి స్మూత్గా. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్ చేసి ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఇక్కడ వేసేసుకోండి. నాకు కారం అనేది బాగానే ఉంది, అయినా పచ్చిమిర్చి మొత్తం మిక్స్ అయ్యాక అందులో నుంచి కొద్దిగా కారం అనేది మనకు రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువైంది కదా, ఉప్పు మాత్రం ఇక్కడ నేను యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలో సపరేట్ చేసేసుకుందాం. అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వుల్లో చాలా కాల్షియం ఉంటుంది. అండ్ ఇలాంటి పచ్చళ్ళు తినడం వల్ల కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు మనకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే, నాలుక చప్పబడిపోయినా సరే ఇలాంటి పచ్చళ్ళు అనేది చేసుకొని తినండి. నువ్వుల పచ్చడి, పల్లీల పచ్చడి, ఎక్కువ శాతం పుదీనా పచ్చడి, వీటిని అన్నింటినీ చేసుకుంటూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు తింటూ ఉంటే జర నోటికి కూడా రుచిగా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. వెల్లుల్లి మాత్రం వేయడం మాత్రం మర్చిపోకండి. అది వేసుకొని మనం మిక్సీ చేసి తినడం వల్ల ఆ స్మెల్ ఇంకా రెట్టింపు అవుతుంది. ఆల్రెడీ స్మెల్ అనేది చాలా గుమాయిస్తుంది. అండ్ వెల్లుల్లి వేయడం వల్ల ఇంకా స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ రుచి కూడా ఒకటికి రెండు ఇంతలు అనేది ఆ వెల్లుల్లి వల్లనే రుచి అనేది ఇంకెక్కువగా ఉంటుందన్నమాట. అయితే మిక్సీ జార్లో నుంచి మొత్తాన్ని పేస్ట్ అంతా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మొత్తం మనకు ఏదైతే ఉందో నువ్వులు ఇవన్నీ మిక్స్ కాకుండా మధ్య మధ్యలో ఎక్కడ ఉన్నా సరే మనం కలపడం వల్ల మొత్తము, ఎందుకంటే మనం వాటర్ని అనేది ఇక్కడ యాడ్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి మొత్తం బాగా ఒకటికి రెండు సార్లు కలిపేసుకోండి. మనం వేసిన ఉప్పు అవన్నీ కూడా మంచిగా మొత్తం మిక్స్ అయిపోయి టేస్ట్ చేసినా సరే సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది అన్నమాట. ఇలా బాగా మిక్సీ చేసేసుకొని ఓసారి ఉప్పు కారాన్ని చెక్ చేసేసుకోండి. ఏమైనా తక్కువ ఉంటే అనేది ఇక్కడ యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం అన్నీ వేసేసుకున్నాం చెక్ చేసేసుకొని. అయితే మొత్తం ఇక్కడ సపరేట్గా మొత్తం నీట్గా ఇక్కడ మొత్తం అటు ఇటు కాకుండా ఒకసారి మొత్తం సైడ్లకు ఉన్నదంతా మధ్యలో ఇలా చేసేసుకోండి. ఎందుకంటే మనం పోపు వేయగానే అన్నింటికి తగలాలి కదా పోపు అనేది. అండ్ ఇది నా రెసిపీ అండి, నా స్టైల్లో సింపుల్గానే చేస్తాను. నచ్చిందని మాత్రం ఆశిస్తున్నాను, మీరు ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా ఉందో వాల్యుబుల్ కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేను అప్లోడ్ చేసే ప్రతి టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి అన్ని వీడియోస్ మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పోపునంతా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ మొత్తం కలిపేసుకోవాలని కలిపేసుకోవాలన్నమాట. ఆ పోపు అంతా అన్నిటికీ పట్టేటట్టు మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనకు తినడానికి ఇంకా రెడీ అయిపోయినట్టండి. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం ఆ రుచియే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు మధ్య మధ్యలో లాంటి పచ్చడి అంటారో ఏమంటారో తెలియదు కానీ ట్రై చేయండి. పేరు ఏదైనా సరే మీరు పిలిచే పేరుతో మీరు పిలవండి, నాకు తెలిసిన పేరుతో నేను పిలుస్తాను. ఇదండి ఈరోజు రెసిపీ. నచ్చిందని మాత్రం ఆశిస్తున్నాను. ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for the watching my video. మళ్ళీ కలుద్దాం మరిన్ని ఛానల్ రిలేటెడ్ వీడియోస్తో పాటు. Thanks for the watching my video.